హాయ్, నమస్తే ప్రజలారా, నేను మీ జర్నలిస్ట్ కళ్యాణ్. మనం దిశ పేపర్ చూసినట్టయితే, ప్రధానత చూసినట్టయితే ప్రజలారా, అక్కను చంపిన తమ్ముడు ఫోన్లో మాట్లాడుతున్నదని ఘాతుకం. రంగారెడ్డి జిల్లా పెంజర్లలో దారుణం. కొడుకుపై పోలీసులకు ఫిర్యాదు చేసిన తండ్రి. అనుమానం పెనుభూతమైంది. అక్క ఓ అబ్బాయితో ఫోన్లో మాట్లాడడం నచ్చని సొంత తమ్ముడే ఆమెను కడతీర్చాడు. మృతురాలి మెడపై గాయాలు ఉండడంతో ఆమెను గొంతు నులిమి చంపి ఉంటారని భావిస్తున్నారు. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా పెంజర్లలో సోమవారం చోటు చేసుకున్నది. బిడ్డ చావుకు కొడుకే కారణం కావచ్చని అనుమానంతో తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఏదైతే సొంత అక్కనే తమ్ముడు చంపాడు ప్రజలారా, మరి రంగారెడ్డి జిల్లాలో పెను ఘాతుకం జరిగింది ప్రజల. మరి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కను గొంతు నులిమి చంపిన తమ్ముడు, కొడుకుపై పోలీసులకు తండ్రి ఫిర్యాదు. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలంలోని పెంజర్ల గ్రామంలో ప్రేమ వ్యవహారం ఓ యువతి ప్రాణాలకు బలి తీసుకుంది. దేశాల రుషిత 21, ఆమె సొంత తమ్ముడు దేశాల రోహిత్ గొంతు నులిమి చంపినట్లు అనుమానిస్తున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రుచిత అదే గ్రామానికి చెందిన యువకుడు ప్రేమించుకున్నారు. అయితే సోమవారం యువకుడితో రుచిత ఫోన్లో మాట్లాడుతుండగా తమ్ముడు రోహిత్ గమనించి ఆమెతో వాగ్వాదానికి దిగాడు. ఈ క్రమంలో రోహిత్ ఆగ్రహంతో రుచిత గొంతు నులిమి లేదా వైరుతో గొంతు బిగించి చంపినట్లు కుటుంబీకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మృతురాలి తండ్రి దేశాల రాఘవేంద్రరావు తన కుమారుడు రోహిత్పై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో వారు కేసు దర్యాప్తు చేపడుతున్నాడు ప్రజలారా. ఏదైతే రంగారెడ్డి జిల్లాలో అక్క వేరే వాళ్ళతో మాట్లాడడం ఇష్టం లేక గొంతు నులిపి చంపాడు ప్రజలారా.